మానవ జీవితానికి ఎన్నో కష్టాలు. కొందరికి ఆరోగ్య సమస్య, మరికొందరిది కుటుంబ సంబంధ సమస్యలు, ఇంకొందరిది ఆర్థిక పరమైన సమస్యలు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. కానీ ఏ కష్టమూ శాశ్వతం కాదు. మీ జీవితంలో ఇప్పుడు మీరు పడుతున్న కష్టం కూడా శాశ్వతం కాదని గుర్తించండి. ఈ వీడియోలో మిరాకిల్స్ చూపించదు, కానీ మీరు పడుతున్న బాధని అర్థం చేసుకొని మీకు ఒక మార్గాన్ని అయితే చూపించబోతుంది. ఈ మార్గాన్ని నేను చూపించడం కాదు, ఆ భగవంతుడే మీ కష్టానికి ఈ వీడియో ద్వారా ఒక మార్గాన్ని చూపిస్తున్నాడు. ఈ వీడియోలో మీరు పడుతున్న బాధలకు పరిష్కారం అయితే అందించబడుతుంది. అది ఎలా అంటే, ఈ మార్గం మూడు శక్తుల సమ్మేళనతో ముడిపడి ఉంటుంది. అది ఒకటి మైండ్ పవర్, రెండు కర్మ సమతుల్యత, మూడు మంత్రశక్తి. ఈ మూడింటితోనే మీ పరిస్థితులు ఎలాంటివైనా సరే పరిష్కరించబడతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా మెరుగుపడతాయి. అది ఎలానో జాగ్రత్తగా ఈ వీడియో చివరి వరకు ఓపికతో వినండి. ఇది కేవలం బాహ్య సమస్య కాదు, ఇది మనసుని కుంగిపోయేలా చేసే అంతర్గత వేదన. ముందుగా కష్టాలు దేనివల్ల వస్తాయో తెలుసుకుందాం. కష్టాలు అనేవి మన కర్మ వల్ల, రెండు మన ఆలోచనల వల్ల, మూడు మన ఎనర్జీ ఇన్బ్యాలెన్స్ వల్ల కష్టాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ముందుగా కర్మ అంటే మన గత జన్మలో చేసిన పనులు ఫలితాల యొక్క రికార్డ్. అలానే ఈ జన్మలో మన ఆలోచనలు, మాటలు, క్రియల యొక్క ఫలితాల యొక్క రికార్డ్. ఈ రికార్డ్ అనేది ఎక్కడో రాయబడదు, అది మన సూక్ష్మ శరీరంలో నిలిచిపోతుంది. ఆ రికార్డ్ అనేది సమయం వచ్చినప్పుడు మన జీవితంలో అనుభవాలుగా బయటపడుతుంది. కర్మలు మూడు రకాలు. వీటిలో మొదటిది సంచిత కర్మ. అంటే అన్ని జన్మల యొక్క కర్మలు నిల్వ చేయబడి ఉంటాయి. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ, ఈ జన్మలో తప్పక అనుభవించాల్సిన కర్మ. ఇక మూడవది ఆగామి కర్మ, అంటే ఈ జన్మలో కొత్తగా చేస్తున్న కర్మలు. అందుకనే కష్టాలనేవి ఎవ్వరికీ ఊరికే రావు, అవి మన కర్మల యొక్క ఫలితాల వల్లనే వస్తాయి. మరి ఈ కర్మల నుండి తప్పించుకుంటేనే మనం కష్టాల నుండి తప్పించుకోగలుగుతాం. మరి మనం ఈ కర్మలను తప్పించుకోగలమా అంటే అస్సలు తప్పించుకోలేం. కర్మని ఖచ్చితంగా అనుభవించాల్సిందే. మరి కర్మని అనుభవించాల్సిందే అని అంటున్నప్పుడు మరి ఈ కష్టాలు బాధల నుండి ఎలా బయటపడతాం అని మీలో ఒక ప్రశ్న కలగవచ్చు. దానికి సమాధానంగానే ఈ వీడియో మొత్తం మీద వివరించడం జరిగింది. అందుకనే కొంచెం ఓపికతో వినండి. మీ కష్టాలు అధిగమించడానికి విశ్వం మీకోసం అందించిన ఒక మార్గం ఇది.
కర్మ రద్దు కాకపోయినా దాన్ని మార్చుకోవచ్చు, సాఫ్టెన్ చేసుకోవచ్చు, ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. అక్కడే వస్తుంది మంత్రశక్తి. ప్రతి కష్టానికి పరిష్కారం మంత్రశక్తి. మీరు పడే ప్రతి కష్టానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారానికి తాళం చెవి మంత్రం. మంత్రాలు, పూజలు అన్నీ అయ్యాయి, కానీ కష్టం మాత్రం తీరడం లేదు. విసుగు పుట్టి వాటన్నిటినీ వదిలేశాం అని అస్సలు అనుకోకండి. కొంచెం మీ మనసుని నిర్మలంగా మార్చుకొని వినండి. ఆ మంత్రం ఎందుకు పని చేయలేదో కూడా మీకే తెలుస్తుంది. ముందుగా మంత్రం అంటే, మంత్రంలోని మన్ అంటే మనస్సు, త్రా అంటే రక్షణ. అంటే మనస్సుని రక్షించే శక్తి మంత్రం. మంత్రం ఒక శబ్ద చైతన్యం. మంత్రం అనేది వైబ్రేషన్, డివోషన్. ఒక మంత్రం మీ కష్టాల నుండి కవచంలా ఏర్పడి మిమ్మల్ని రక్షిస్తుంది. మరి కష్టం వచ్చినప్పుడు మంత్రం ఎందుకని పరిష్కారం అవుతుంది అంటే, మంత్రం అనేది మనస్సుని కేంద్రీకరించి భయాన్ని తొలగిస్తుంది. మంత్రం అనేది మన ఎనర్జీని డివైన్ ఫ్రీక్వెన్సీకి అలైన్ చేస్తుంది. మంత్రం కర్మ బర్డెన్ని సాఫ్టెన్ చేస్తుంది. అందుకే వేదాలు చెప్తున్నాయి, మంత్ర జపః పాపనాశనః అని. మంత్రజపం కష్టాలను కరుగజేస్తుంది. మంత్రశక్తి అంత బలంగా పనిచేయటానికి కారణం ఏంటి అంటే, ప్రతి బీజాక్షరం ఒక కాస్మిక్ కోడ్. ఆ సౌండ్ వైబ్రేషన్ మీలో మార్పు తీసుకొస్తుంది. ఆ మార్పు కర్మ ఇంటెన్సిటీని తగ్గిస్తుంది. అది ఎలా అంటే, ఉదాహరణకు మీ కర్మ వల్ల పెద్ద సమస్య రావాల్సి ఉంది. మంత్రశక్తి వల్ల అది చిన్న సమస్యగా మారుతుంది. అలానే దరిద్రం అనేది మీ కొరతకు, లేమితనానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ. మంత్రజపం వల్ల మనసు అబెండెన్స్ ఫ్రీక్వెన్సీలోకి వెళ్తుంది. మీ ఫ్రీక్వెన్సీ మారగానే యూనివర్స్ యొక్క రెస్పాన్స్ మారుతుంది. కనుక మంత్రం అనేది మిరాకిల్ కాదు, కానీ అది మన ఫ్రీక్వెన్సీని మార్చి మన కష్టాలను సాఫ్టెన్ చేస్తుంది. మరి ఇంతకీ మంత్రం ఎలా పనిచేస్తుంది, కర్మతో సంబంధం ఏంటి అనే విషయానికి వస్తే, మంత్రం అనేది ఎప్పుడూ కర్మని క్యాన్సిల్ చేయదు. కానీ అది కర్మని మూడు విధాలుగా ప్రభావితం చేస్తుంది. వీటిలో మొదటిది కర్మ బర్నింగ్. మంత్ర చాంటింగ్ వల్ల కొన్ని కర్మలు దగ్ధమవుతాయి. రెండవది కర్మ ట్రాన్స్ఫర్మేషన్. కఠినమైన కర్మ అనేది పాఠంగా మారుతుంది. మూడవది న్యూ కర్మ క్రియేషన్. సంకల్పం ప్లస్ మంత్రం కలిసినప్పుడు కొత్త పాజిటివ్ కర్మ సృష్టించబడుతుంది. అందుకే శాస్త్రాలు చెప్తున్నాయి, మంత్రజపే తపో ముక్తి అంటే మంత్రజపం అనేది కష్టాలను మృదువుగా మారుస్తుంది అని. మరి మీలో మెదిలే మరొక ప్రశ్న, మంత్రంలో అంత శక్తి ఉంటే ఎన్నోసార్లు మంత్రాలను జపించాం, కానీ మా జీవితం కొంచెం కూడా మారలేదు, ఎందుకని అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇప్పుడు అదే విషయం గురించి తెలుసుకుందాం. మంత్రశక్తి పనిచేస్తుంది, కానీ అది మన అంచనాలతో కాదు. మంత్రం అనేది ఒక వైబ్రేషన్. అది ఒక వైబ్రేషన్ టూల్లా పనిచేస్తుంది. అది మనస్సు, ప్రాణ, చైతన్యంలో మార్పు తెస్తుంది. కానీ మనం ఎప్పుడూ బయట ఫలితాలు మాత్రమే చూడాలని ఆశిస్తాం. ధనము, ఉద్యోగం, ఇతర సమస్యల దిశగా ఫలితాలను మాత్రమే చూడాలని ఆశిస్తాం. కొన్నిసార్లు మంత్రం అనేది మొదట లోపల మార్పు చేస్తుంది. మనస్సు ప్రశాంతమవటం, భయం తగ్గడం లాంటి వాటిలో మార్పును అందిస్తుంది. ఈ ఇన్నర్ చేంజ్ స్లోగా ఔటర్ రియాలిటీలోకి మారుతుంది. ఉదాహరణకు విత్తనం నాటగానే రేపటి రోజే చెట్టు రాదు కదా. ముందుగా మట్టిలో కనిపించకుండా రూట్స్ పెరుగుతాయి. అలాగే మంత్రం కూడా రూట్స్ లెవెల్లో పనిచేస్తుంది. దాని ఫలితాలు బయట పడటానికి టైం పడుతుంది. మంత్రం అనేది ముందు మనస్సులోని ఆందోళన, భయం, నిస్సహాయతను తొలగిస్తుంది. ఇదే పెద్ద మార్పు. మంత్రానికి దృఢ సంకల్పం కలిస్తే మన ఆలోచనలు ఫోకస్ అవుతాయి. రీసొల్యూషన్ పవర్గా మారుతుంది. యూనివర్స్ ఫ్రీక్వెన్సీతో మనస్సు మ్యాచ్ అయ్యే స్థితిని ఏర్పరుస్తుంది. గ్రాడ్యువల్ ట్రాన్స్ఫర్మేషన్గా మారుతుంది. అంటే ఉన్న పలంగా మిరాకిల్స్ జరగకపోయినా స్లోగా మన డెసిషన్ మేకింగ్ అవకాశాలను ఆకర్షించడం మొదలవుతుంది. మరి ఈ మంత్రాన్ని ఎలా జపించాలి, ఏ మంత్రాన్ని జపించాలి అనే విషయానికి వస్తే చాలామంది మంత్రాన్ని 2-3 రోజులు లేదా ఒక వారం చేసి ఆపేస్తారు. కానీ ఫ్రీక్వెన్సీ షిఫ్ట్ కావడానికి మినిమం 21 నుండి 41 రోజులు పడుతుంది. అలానే డౌట్ వైబ్రేషన్ అంటే బయట చాంటింగ్ చేస్తూ లోపల ఇది నిజంగానే పనిచేస్తుందా అని అనుకుంటూ ఉంటే యూనివర్స్కి అదే సిగ్నల్ వెళ్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో ఇది మెయిన్ బ్లాక్. కొంతమందిలో కర్మ అనేది చాలా తిక్కుగా ఉంటుంది. మంత్రం దాన్ని సాఫ్టన్ చేస్తుంది, కానీ ఫలితం చూడటానికి ఎక్కువ కాలం పడుతుంది. మరి ఇన్ని విషయాలు తెలుసుకున్నాక ఇప్పుడు మనం ఆచరణలోకి రావాలి. అంటే సాధనా విధానం తెలుసుకోవాలి. అది ఎలా అంటే ఉదయం సూర్యోదయం సమయంలో కూర్చోండి, లేదా సూర్యాస్తమయంలో కూడా కూర్చోవచ్చు. మీ హృదయం దగ్గర భక్తితో, కృతజ్ఞతతో జపించాలి. 21 నుండి 108 సార్లు లేదా మీకు సమయం ఉంది అంటే ఇంకా ఎక్కువ సార్లు జపించుకోవచ్చు. నమ్మకంతో జపించాలి.
మీ శరీరాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. మనస్సులో ప్రశాంతతని ఏర్పరచుకోవడం కోసం కొన్ని లోతైన శ్వాసలను తీసుకొని మంత్ర జపాన్ని ఆరంభించాలి. ప్రతి జపంలో శబ్దం స్పష్టంగా మృదువుగా ఉండాలి. దానిని మీరు మనస్సుతో వినగలగాలి. కేవలం పదాలుగా జపిస్తే అది కేవలం గాలి శబ్దంగా మాత్రమే మిగిలిపోతుంది. కనుక అనుభూతి చెందుతూ మంత్రాన్ని జపించాలి. ప్రతి జపానికి ముందు ఒక సంకల్పం పెట్టుకోవాలి. ఈ జపం ద్వారా నా జీవితం శాంతి, ధనం, సమృద్ధి, ఇలా మీ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని జపానికి ముందు చిన్న సంకల్పంగా పెట్టుకోవాలి. మీ సంకల్పం మనస్సుని మంత్రశక్తితో కనెక్ట్ చేస్తుంది. ఒకరోజు చేసి ఒకరోజు మానేస్తే ఫలితం తగ్గిపోతుంది. 21 నుండి 41 రోజులు నిరంతరంగా చేస్తేనే దీని ఫలితాన్ని పొందగలుగుతారు. మరి ఏ మంత్రాన్ని జపించాలి అన్నదే మీ ప్రశ్న అయితే మీరు మీకు నచ్చిన ఏ మంత్రాన్నైనా సరే జపించుకోవచ్చు. లేదా మీకు ఇష్టమైన దైవ నామస్మరణ కూడా జపించుకోవచ్చు. లేదా ఆర్థిక పరమైన ఇబ్బందులు తీరాలి అంటే దానికోసం ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఈ విధంగా కనుక మంత్రాన్ని జపిస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులనేవి వచ్చి తీరుతాయి. కష్టాలనేవి శాశ్వతం కాదు, కర్మ రద్దు కాదు, కానీ మార్పు మాత్రం తప్పక సాధ్యం. మంత్రం మిరాకిల్ కాదు, అది ఒక మార్గం. మనస్సు మార్పుకి, కర్మ ట్రాన్స్ఫర్మేషన్కి, మీ సంకల్పం ఆకర్షణకి దారితీసే మార్గం. ఈ రోజు నుండే ఒక సంకల్పం పెట్టుకుని కొద్ది రోజులు శ్రద్ధగా భక్తితో జపించండి. మీ కోరికలు నెరవేరక మానవు. మీ గృహం సంపదతో నిండిపోవాలి. మీ హృదయం శాంతితో నిండిపోవాలి. ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. ఈ క్షణంలో మొదలు పెట్టండి. మీకు నచ్చిన మంత్రాన్ని కామెంట్స్లో తెలియచేస్తూ మీ సంకల్పాన్ని విశ్వాన్ని తాకేలా మీ మంత్రజపాన్ని ఆరంభించండి.